జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా బీసీ అభ్యర్థి సురేష్ కుమార్ శెట్కర్ను ప్రకటించడం పైన రుద్రూర్ గ్రామం అధ్యక్షులు పార్వతీ ప్రవీణ్ ఆధ్వర్యంలోని కాంగ్రెస్ శ్రేణులు రుద్రూర్ మండల కేంద్రంలో బాణాసంచా కాల్చి స్వీట్లు పంచి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు తోట అరుణ్ కుమార్ ఈ సందర్భంగా మాట్లాడారు. అనునిత్యం ప్రజలకు అందుబాటులో ఉండే బీసీ అభ్యర్థి సురేష్ శెట్కర్ను పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించడం ఎంతో సంతోషదాయకమని ఈ సందర్భంగా ఆయన అధిష్టానికి రుద్రూర్ మండల ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షులు నడిపింటి నాగేష్, ఎంపీటీసీ గౌస్, ఓబీసీ మండల అధ్యక్షులు కరికే అశోక్, పట్ల సురేష్, సయ్యద్ ముల్తానీ, ఇమ్రాన్ ఖలీలో ఖాన్, అన్వర్ ఖాద్రి, కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అన్నగారికి జహీరాబాద్ పార్లమెంట్ టికెట్ కాంగ్రెస్ పార్టీ తరఫున కేటాయించిన అధిష్టానానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, అన్న మీకు మాటిస్తున్నాం, భారీ మెజారిటీతో మీ గెలుపు ఖాయం. గతంలో కూడా మీరు అగ్రికల్చర్ యూనివర్సిటీకి ఎస్టీపీ కాలేజీని ఇచ్చిన ఘనత మీకే దక్కింది. ప్రస్తుతం మొన్న వచ్చిన అగ్రికల్చర్ కాలేజ్ ఏజీబీఎస్సీది కూడా మీ ఘనతనే సార్. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడున్న కాంగ్రెస్ శ్రేణులు మరియు ఆ, బాన్సువాడ నియోజకవర్గ ప్రజలు మీకు భారీ మెజార్టీని ఇచ్చి నేను గెలిపించుకుంటామని తెలియజేస్తున్నాను సార్.